ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, పిల్లలు ఇష్టపడతారు. నువ్వులు అవి హెల్త్‌కి చాలా మంచిది కదా! యాక్చువల్లీ మేము స్టార్ట్ చేసింది రెవెన్యూ వస్తది అని నాకైతే తెలీదు.
ఓకే. ఓకే.
రెవెన్యూ దాంట్లో జనరేట్ అవుతదని, డబ్బులు వస్తాయని అయితే అసలు ఐడియా లేదు.
మరి ఎలా స్టార్ట్ చేశారు madam?
It's Passion అనమాట. నా వా అంటే ఫేస్‌బుక్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొంచెం కనిపించామనమాట.
ఓకే. ఓకే. మీరు లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా మేడం?
ఆ! లేదండి. మీకేమనిపిస్తుంది?
లవ్ మ్యారేజ్ అనిపిస్తుంది.
<laughs>
సో, ఎప్పుడు వర్క్ ఇదే కాకుండా బాగా మోస్ట్ ఫన్నీయెస్ట్.
ఆ! ఖచ్చితంగా ఉంటది. మా అబ్బాయి అసలు మా అబ్బాయి ఇంట్లో ఉంటే ఇంకా గోల గోల.
సో, ఇంట్లో ఎవరికైనా ఏమైనా అత్తయ్య గారు ఉన్నారు.
ఆ!
సో
అంటే లేరు, ఆమె చనిపోయారు.
ఓకే. రీసెంట్‌గా తీసుకున్న పేమెంట్ గుర్తుందా మేడం? రీసెంట్‌గా.
వస్తుంది యూట్యూబ్, ఆహ్, ఫేస్‌బుక్ కలిసి అట్లా వస్తది.
నేను లెక్కల్లో చాలా వీక్. హాయ్! హలో! నమస్తే. Welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబెకా. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరో తెలుసా? యెస్. మనకి ఎప్పుడు కూడా వంటలు బాగా నచ్చేస్తున్నాయి. అరే! ఏ వంట కావాలన్నా మనం యూట్యూబ్‌లో చూసి నేర్చుకుంటున్నాము అనంటే ఒకలే ఉన్నారనమాట, Hyderabadi Ruchulu. సో, ఈరోజు మనతో పాటు ఆ గెస్టే ఉన్నారు. ఆ గెస్ట్ ఎవరో మీకు కూడా అర్థమైపోయి ఉంటది కదా! ఇందిర గారు. మరి ఆవిడ గురించి చాలా విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు మన స్టూడియోకి అయితే తీసుకొని వచ్చేసారు. మాట్లాడేద్దామా? Hi madam.
Hi.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఓకే. సూపర్ స్మైల్, చాలా చక్కగా నవ్వుతున్నారు.
<laughs>
ఎలా మొత్తం మీ ఫ్యామిలీని, ఈ యూట్యూబ్‌ని, మొత్తం మీ జాబ్‌ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు మేడం? అంటే జాబ్ అని ముందే ఎందుకు చెప్పేస్తున్నారంటే ఆల్రెడీ నాకు తెలిసిపోయింది మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అని.
ఆ!
సో, ఇదంతా ఎలా మేడం మెయింటైన్ చేస్తున్నారు?
అంటే ఒకటుంది గదా! మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చు. అంటే ఇంటెన్షన్ ఉండాలి ఫస్ట్.
హ్మ్. అవును.
ఆహ్, యాక్చువల్‌గా నాది నైన్ టు ఫోర్ జాబ్ అనమాట.
హ్మ్.
హ్మ్. పిల్లలు కొంచెం పెద్దగయ్యారు కదా!
హ్మ్.
వాళ్ళది వాళ్ళు చదువుకుంటున్నారు.
హ్మ్.
ఇంకేదైనా ఏదైనా చేసుకోవాలి అనుకున్నాను.
హ్మ్.
ఆ ప్రాసెస్‌లో నేను యూట్యూబ్ ఛానెల్ పాప ఇప్పుడైతే ఎంఆర్క్ చే ఎంఆర్క్ అయిపోయింది.
పెద్ద అంటే ఎంత మేడం పిల్లలు?
జాబ్ చేస్తుంది.
ఓకే.
బాబు ఇంజినీరింగ్ ఫస్ట్ ఇయర్.
ఓహ్ నో! ఏంటి అంత పెద్ద పిల్లలున్నారా?
అవును.
మీరు చూడడానికి మరీ అంత పెద్దగా ఏం కనిపించట్లేరు.
<laughs>
సో, అయితే మీకు అంత పెద్ద చదువులు చదివి జాబ్ చేసే పిల్లలున్నారనంటే ఏజ్‌ని మీరు ఎక్కడో దాచేస్తున్నారు. మీ వంటలతోనేనా?
<laughs> అదేం లేదండి.
ఓకే. సో ఫస్ట్ మీ ఛానల్ గురించి మాట్లాడు. ఎప్పుడు స్టార్ట్ చేశారు మేడం?
ఆహ్, యాక్చువల్‌గా టూ థౌసండ్ సిక్స్‌టీన్‌లో స్టార్ట్ చేశాను.
ఓకే.
ఇంక అలా అలా <chuckles> చేసుకొని సిక్స్‌టీన్.
సిక్స్టీన్ నుంచి. అయితే మీ ఫస్ట్ వీడియో ఏది బాగా ఎక్కువ వ్యూస్ వెళ్ళింది?
యాక్చువల్‌గా హైదరాబాదీ స్పెషల్ ఎగ్ కర్రీ అని ఒకటి పెట్టామనమాట. అది అమ్మ బా చేసేది. ఆహ్, ఇంటికి ఎవరొచ్చినా ఆ!
ఓకే. అమ్మ నుంచి.
అమ్మ నుంచి మాక్సిమం నా ఫుడ్డు, నా వంట అంతా అమ్మ నుంచి అన్నమాట. అమ్మ బా వంటలు చేసేది.
ఓకే.
ఆహ్, ఇంకా ఆ కర్రీ అంటే స్పెషల్ అన్నమాట. ఎవరొచ్చినా ఆ కర్రీ ఎలా చేస్తారు? ఇది ఎలా అంటే ఎగ్ ఉడికించి అది కాదు. జస్ట్ ఇలా ముద్దలాగా ఉంటది. ఇప్పుడు మీరు చూసినా తెలిసిపోతది. ఇప్పుడు చాలా మంది చేశారులెండి అది.
ఓకే.
అప్పుడు ఫస్ట్ అసలు లేదు. యూట్యూబ్‌లో లేదు. ఫస్ట్ నేనే చేశాను. ఆ కర్రీ బాగా ఎళ్ళింది.
ఓకే.
హ్మ్. అది ఆహ్, ఫస్ట్ వీడియో ఎగ్ పెట్టకూడదు అని వెజ్ పెట్టాము.
ఫస్ట్ మీ ఫస్ట్ వీడియో అదే.
ఆహ్, నెక్స్ట్ సెకండ్ వీడియో అన్నమాట ఇది.
ఎందుకు వెజ్ తింటారా మేడం?
అంటే వెజ్ అంటే కొంచెం <smacks lips> ఎ ఎగ్ అంటే మనం ఫస్ట్ ఏదైనా దేవుడు అది అనుకుంటాం కదా!
ఎస్ ఎస్ సెంటిమెంటల్గా ఉంటుంది కదా.
ఎందుకులే ఆ! అట్లా.
ఓకే. సో నాన్ వెజ్ ఎక్కువ తింటారా మేడం మీరు?
ఆ! నాన్ వెజ్ తింటా.
ఓకే.
<chuckles>
మరి అవును మేడం, అంత నాన్ వెజ్ తింటూ అన్ని వంటలు తింటూ ఇంత సన్నగా హౌ ఎలా పాసిబుల్ అవుతుంది? సో చాలా లాంగ్ బ్యాక్ ఇయర్స్ నుంచి కదా, మేము ఏదో కొంచెం ఇప్పుడు ఇంత తింటేనే ఇంత లావ్ అయిపోతున్నాము, మీరు ఎలా సాధ్యమవుతుంది?
<laughs> అంటే <laughs> హ్మ్. తి అంటే ఫుడ్ మామూలుగా చాలామంది ఏం చేస్తారంటే ఏది నచ్చితే తినేస్తారు. నేనైతే అన్నీ తినమంట. అన్నీ తింటా. అన్నీ తినొచ్చు కానీ లిమిటెడ్‌గా అన్నమాట.
ఓకే.
ఓకే. మన మనకేంటి జస్ట్ మన టంగ్ సాటిస్ఫై అయితే చాలు గదా!
అవును, బొజ్జ సాటిస్ఫై కాదు, టంగ్ సాటిస్ఫై అంటారు అంతేనా?
అంతవరకే అన్నమాట. టంగ్ సాటిస్ఫై అవ్వాలి అంతే చాలు.
ఓకే.
అన్నీ తినొచ్చు. కొంచెం లిమిట్‌గా తినాలి అంతే.
లిమిట్గా తింటారు అయితే మీరు, అందుకే మీ స్లిమ్గా ఉండడానికి రహస్యం అదే అంటారా?
<chuckles> నేనదే అనుకుంటా.
ఓకే.
<chuckles>
సో మీ యూట్యూబ్ జర్నీ ఎక్కడ స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎంత వరకు వెళ్ళింది? మీరు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు సాటిస్ఫై అయి ఉన్నారా?
ఖచ్చితంగా అండి.
ఖచ్చితంగా.
నేను ఆ! సాటిస్ఫై అయ్యాను. ఆహ్, అంటే జర్నీ అంటే యాక్చువల్‌గా నిజం చెప్పాలంటే నా నేను అన్ ఫార్మసిస్ట్ అనమాట ఈఎస్ఐలో Government job.
ఓకే.
ఈ జాబ్ చేసి వచ్చిన తర్వాత అందరు సీరియల్స్ అది అది చూడడం నాకు టైమ్ వేస్ట్ టైమ్ వేస్ట్ చేయబుద్ధి అవ్వదనమాట. ఏదైనా వర్క్ చేసుకోవాలి, ఏదైనా చేయాలి.
ఓకే.
చాలా ట్రై చేశా. అంటే నేను ఎంఏ చేశా, ఎంబీఏ చేశాను. ఆహ్, ఖాళీగా లేను.
ఎక్కడ ఖాళీగా లేరైతే.
ఇది కూడా ఏదో చేద్దాం అనుకున్నప్పుడు మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఉన్నాడనమాట సురేష్ అని. ఆ అబ్బాయి వచ్చేసి అంటే ఇంట్లో వంటలది తింటాడు కదా!
ఓకే. అవును.
ఆహ్, "నువ్వు వంట బాగా చేస్తావు కదా! నువ్వు వీడియోస్ చేయి, నేను ఎడిట్ చేసి ఎడిట్ చేస్తా" అని చెప్పాడనమాట. అట్లా స్టార్ట్ చేసాం ఫస్ట్.
ఓకే.
స్టార్ట్ అయ్యి అలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాము. స్టార్టింగ్ పెద్దగా మేము అంత అప్పుడు తక్కువ ఛానల్స్ అంత పెద్దగా అంటే చేసాము. కానీ కంటిన్యూగా అలా దాని మీదనే ఫోకస్ చేయలేదు.
సో మీ ఫస్ట్ పేమెంట్ ఎంత తీసుకున్నారు గుర్తుందా?
<chuckles> చేసా. హ్మ్. అప్పుడు హండ్రెడ్ డాలర్స్ అని ఫస్ట్ స్టా హండ్రెడ్ డాలర్స్ రావగానే ఇచ్చేసేది కదా యూట్యూబ్.
ఓకే.
అట్లా.
లీస్ట్ అన్నిటికంటే లీస్ట్, అన్నిటికంటే హై ఎప్పుడు తీసుకున్నారు?
ఈ మేము స్టార్ట్ అయిన ఒక త్రీ మంత్స్ తర్వాత మాకు రెవెన్యూ స్టార్ట్ అయింది. యాక్చువల్‌గా మేము స్టార్ట్ చేసింది రెవెన్యూ వస్తది అని నాకైతే తెలీదు.
ఓకే. ఓకే.
రెవెన్యూ దాంట్లో జనరేట్ అవుతదని, డబ్బులొస్తాయని అయితే అసలు ఐడియా లేదు.
మరి ఎలా స్టార్ట్ చేశారు madam?
It's Passion అన్నమాట. నా వంటలు అందరికి చూపించాలి.
ప్యాషన్. ఓకే.
అమ్మ చేసే వంటలు అందరికీ చెప్పాలి అనుకున్నాము.
హ్మ్. హ్మ్.
బా వంటలు చేసేదన్నమాట. ఎవ్వరింటికొచ్చినా అసలు
హ్మ్. మంచిగా కడుపు నిండా పెట్టేవారు.
ఆ!
ఆంధ్రనా?
ఇప్పటికైనా అంతే. ఇప్పుడు తెలంగాణ అండి.
తెలంగాణ మేడం?
సిద్దిపేట దగ్గర మాది.
తెలంగాణ. ఓకే.
<giggles>
Hyderabadi Ruchulu ఈ పేరు పెట్టారు కదా మేడం. అంటే మన హైదరాబాద్‌లో వంటలకి చాలా ఫేమస్ అండ్ బిర్యానీ చాలా ఫేమస్.
హ్మ్.
మరి మీకు ఏది ఫేవరెట్ ఫుడ్?
నాకైతే ఎగ్ అండి. ఎగ్ అంటే ఏ రూపంలో అయినా నాకిష్టం.
ఓకే.
<laughs>
అదేంటి మేడం డిఫరెంట్ ఉన్నారు మీరు. ఎవరైనా చికెనో, మటనో, ఫిషో అంటారు కదా!
<chuckles> నాకైతే ఎగ్ ఇష్టం.
హ్మ్.
ఇంకా Hyderabadi Ruchulu పేరెందుకు అంటే హైదరాబాద్ అంటే అందరూ ఉంటారు.
అవును.
కంట్రీ ఎనీ మన కంట్రీలో అయితే ఎవరు గుజరాతీస్, మార్వాడీస్ ఎవరైనా హైదరాబాద్‌లో ఉంటారు. అందరూ ఉంటారు గదా!
హ్మ్.
అన్ని రెసిపీస్ వస్తాయి అనేసి మేము Hyderabadi Ruchulu అని పెట్టాము.
హైదరాబాద్. <clears throat>
Plus మనకి బిర్యానీ అయితే ఫేమస్.
అవును.
<chuckles> హైదరాబాద్‌లో చాలా వంటలున్నాయి. ఎన్ని చేసినా తరగవండి.
చాలా. అవును.
చేస్తా ఉంటే ఇంకా కొత్తయి వస్తా ఉంటాయన్నమాట.
అవును. మీ ఛానెల్‌లో కొన్ని వందల వీడియోస్ చేశారు కదా మేడం.
రెసిపీస్.
ఇవన్నీ ఎలా థాట్స్ ఒకదాని నుంచి ఒకటికి మీకు లింక్ ఉంటుందా? లేకపోతే మీకు అలా అప్పటికప్పుడు థాట్స్ వస్తూ ఉంటాయా?
అంటే చాలామంది ఇప్పుడు మనం మనకి కామెంట్స్ పెడతారు గదా!
అవును.
ఆహ్, కామెంట్స్‌లోంచి చాలామంది ఇది రె ఇది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్తుంటారు.
ఓకే.
ఇంకా మా బ్యాక్‌గ్రౌండ్ నుంచి అంటే మా అమ్మమ్మ వాళ్ళు మహారాష్ట్రలో ఉంటారు.
హ్మ్.
ఆహ్, మా హస్బెండ్ వాళ్ళ అమ్ నానమ్మ వాళ్ళు అటు ఆంధ్ర సైడ్ నుంచి అట్లా అన్నమాట.
ఓకే.
అన్ని రకాలు అందరూ చెప్తుంటారు. వచ్చిన వాళ్ళందరూ ఇది చెయ్యి, ఇది చెయ్యి <chuckles> అని చెప్తుంటారు గదా!
హ్మ్. <chuckles> ఓకే.
అట్లా చేసామన్నమాట.
సో, ఎలా ఉంది మేడం ఇప్పుడు మీరు పబ్లిక్‌కి వెళ్ళినప్పుడు గుర్తుపడుతున్నారా?
చాలా మంది పడతారు.
యాహ్!
ఆహ్, ఈ మ్యారేజెస్‌కి అట్లా ఎళ్తుంటాం గదా!
అవును.
అక్కడ గుర్తుపడతారు.
ఓకే.
అడుగుతుంటారు.
ఓకే. మీ పిల్లలు వీళ్ళంతా హ్యాపీయా?
చాలా హ్యాపీ. అంటే యాక్చువల్‌గా స్టార్టింగ్‌లో నేను కనిపించలేదు.
హ్మ్.
ఒక టూ, త్రీ ఇయర్స్ వరకైతే కనిపించలేదు.
ఓకే.
హ్మ్. తర్వాత వంటలు మాత్రమే చేశాను.
ఓన్లీ మీ వంటలు మాత్రమే చూపించేవారు.
తర్వాత నుంచి ఇంకా నేను కనిపించి చేయడం స్టార్ట్ అయింది.
ఓ ఓకే.
అంటే ఫేస్‌బుక్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొంచెం కనిపించామన్నమాట.
ఓహ్! ఓకే. మీరు లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా మేడం?
అహా! లేదండి. మీకేమనిపిస్తుంది?
లవ్ మ్యారేజ్ అనిపిస్తుంది.
<laughs> అదే.
సార్‌ని కూడా చూసాను కదా ఇప్పుడే.
చాలా మంది అడుగుతారన్నమాట. ఎందుకో తెలీదు. కాపోతే మాది అరేంజ్ మ్యారేజే.
హ్మ్. లైక్ ఆ బాండింగ్ అలా ఉంది. అంటే ఇప్పుడు మీకు పెళ్లై ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం?
హుహు. హ్మ్. Almost twenty eight, twenty nine.
Twenty eight years కదా!
హ్మ్.
సో, ఎవరన్నా అరేంజ్ మ్యారేజ్ అంటే that two ఈ ఏజ్‌లో ఎలా ఉంటారు అనంటే ఆ! వచ్చామా, ఓకే చేసామా, సరే వెళ్ళిపోదాం అలా కాదు.
హ్మ్. <laughs>
సార్ మీ పక్కనే ఉండి మీకు అన్నీ చెప్పడము, ఆ చెప్పమ్మా, లైక్ ఆ బాండింగ్ ఎలా ఉంటుందంటే లవ్ మ్యారేజ్లోనే ఉంటుంది ఎక్కువగా.
అవునండి. తప్పకుండా. ఆ!
సో అందుకు అనిపించింది.
అట్లా ఏముండదు. అంటే మాకు మ్యారేజ్ కన్నా ముందు నుంచే పరిచయము. కాపోతే అరేంజ్ మ్యారేజే.
ఓకే.
మ్యారేజ్ మేము చేసుకోవాలని మాకు తెలుసనమాట. అంతే.
ఓకే. అలా.
<chuckles> అట్లా ఖచ్చితంగా మనం ఎవరైనా మనం ఫేమస్ అవ్వాలన్నా, లేదంటే నలుగురిలోకి రావాలన్నా మన ఎనక సపోర్ట్ కంపల్సరీ అండి.
ఒక ఒక పిల్లర్. ఆ పిల్లర్.
కంపల్సరీ ఉండాలి. సపోర్ట్ ఉంటేనే మనం ముందుకొస్తాం. ఎవరైనా లేడీస్ అయినా, జెంట్స్ అయినా ఎవరైనా సరే ఆహ్ ఖచ్చితంగా.
అవును. ఎవరిదో ఒక సపోర్ట్ ఉండాలి.
మన ఫ్యామిలీ సపోర్ట్ అయితే కంపల్సరీ అండి.
బ్యాక్.
ఉంటేనే వస్తది. లేకపోతే మాత్రం చాలా స్ట్రగుల్ అవ్వాల్సొస్తది. లేకుండా వచ్చేవాళ్ళు కూడా ఉండొచ్చు కానీ కొంచెం స్ట్రగుల్ అయ్యే వచ్చుంటారు. <chuckles> నాకైతే నాకు తెలుసు.
అవును. మీరు అలా స్ట్రగుల్స్ అయ్యి వచ్చారా మేడం? లేకపోతే ఒకటేసారి Full support.
మా నాకైతే ఫుల్ సపోర్ట్ అండి. <laughs>
ఎవరిది, హస్బెండ్దా, మదర్దా, ఫాదర్దా?
మా హస్బెండ్, మా ఫాదర్, మా మదర్. మా మదర్ అంటే మా హస్బెండ్ అంటే ఇప్పుడు కాలం.
హ్మ్.
ఓకే. ఇంకా ఆయనకు తెలుసు. కానీ మా అమ్మ, నాన్న నాన్నయితే నేను స్టార్ట్ అయితే ఎందుకమ్మా ఇంత ఇబ్బంది ఎందుకు పడతావు అంటే ల్యాప్‌టాప్ మీద కూర్చుంటే అవసరమా నీకు, హ్యాపీగా ఉండొచ్చు కదా!
హ్మ్.
ఇదంతా ఎందుకు అన్నారు గానీ ఇప్పుడైతే చెప్పుకుంటారనమాట.
హ్మ్.
మా అమ్మ ఇది, ఇది అని <laughs> చెప్పుకుంటారు.
మా అమ్మాయి Hyderabadi Ruchulu మా అమ్మాయి అని చెప్పుకుంటూ ఉంటారు.
ఆ! చెప్పుకుంటారనమాట.
ఓకే. మీ హస్బెండ్ సపోర్ట్ ఎలా ఉంది మేడం? మీరు స్టార్టింగ్ నుంచి, పెళ్ళైన దగ్గర నుంచి, ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఎలా ఉంది?
హస్బెండ్ స అదే చెప్తున్నాను కదా! సపోర్ట్ లేకుండా ముందుకు రావడం అనేది కొంచెం కష్టపడాల్సొచ్చేది. బా సపోర్ట్ చేశారు. ఆయన్నే అంటే నాకు నా ఛానల్ పేరు పెట్టింది ఆయనే.
ఓకే.
<chuckles> ఆహ్, అసలు స్టార్ట్ చేసింది ఆయన నుంచే స్టార్ట్ అయింది.
<chuckles> ఏం చేస్తుంటారు సార్?
హ్మ్. సాఫ్ట్‌వేర్ అండి. ఆహ్, ఫౌండేషన్ ఉంది.
సాఫ్ట్‌వేర్.
ఎన్నో ఫౌండేషన్ అని.
హ్మ్.
అంటే digital well well being expert అనమాట.
ఓకే.
హ్మ్.
సో, అయితే ఒకటి మేడం, నార్మల్‌గా మనం ఎంత చేసినా సరే, మనం ఎంత మంచిగా బయటకి ఎక్స్‌పోజ్ అయినా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఉంటారు చూడండి.
ఖచ్చితంగా.
అది దారుణం. మరి మీ లైఫ్‌లో కూడా అలాంటివి ఫేస్ చేసారా?
ఎవ్ ఎవ్వరికైనా తప్పదండి అది.
హ్మ్.
బ్యాడ్ కామెంట్స్ అనేది తప్పదు. పెడతారు. చాలా మంది పెడుతుంటారు. మనం ఇగ్నోర్ చేయడమే అన్నమాట.
హ్మ్. ఓకే.
బ్యాడ్ ఉంటది, గుడ్ ఉంటది. మనం గుడ్ తీసుకోవడం, బ్యాడ్ <chuckles> వదిలేయాలి అంతే.
వదిలేయాలి. ఓకే. ఫీల్ అయిన సందర్భాలున్నాయా మేడం?
ఉంటాయండి. ఒక్కొక్కసారి ఆ!
ఉన్నాయా?
ఖచ్చితంగా. అంటే అది <smacks lips> మనం అందరు మన వాళ్ళనుకుని మన కామెంట్స్ వస్తుంటాయి.
అవును.
అబ్బా! ఏం ఏం రాసారు మన గురించి అని చూసుకుంటుంటాం గదా!
అవును.
కొంతమంది పెడతారు. చాలా బాధ అనిపిస్తదనమాట.
ఓహ్!
అనిపిస్తది. కానీ అప్పటికి ఇంకా వద్దు ఇంకా మనది మన గురించి మనకు తెలుసు కదా!
ఏదైనా ఒక్కటి వర్డ్ బాగా హార్ట్‌కి టచ్ అయింది ఇన్ని ఇయర్స్‌లో ఏదైనా ఉందా మేడం?
అంత మరీ అంత దారుణంగా అయితే ఏం రావు.
హ్మ్.
ఎందుకంటే నాది కుకింగ్ ఛానెల్.
అవును.
మనం అంత ఇదేమి ఉండదు గానీ <clears throat> అంటే అవసరమా నీకిదంతా అని గూడా అంటారనమాట.
Cooking channel.
అప్పుడు అనిపిస్తది.
<chuckles>
అసలైనా వాళ్ళెవరు అనడానికి నాకు తెలుసు కదా!
యెస్.
నాకేది అవసరమో అని అనుకుంటా.
హ్మ్. సో, అయితే సార్ నుంచి కూడా మంచి సపోర్టే ఉంది.
హ్మ్. తప్ప అండి.
ఓకే. ఎక్కడ మేడం మీ నెగిటివ్ ప్లేస్ అడగడం మర్చిపోయాను నేను.
సిద్దిపేట దగ్గర అండి.
సిద్దిపేట. సార్ వాళ్ళది?
సిద్దిపేట. సార్ వాళ్ళది హైదరాబాద్.
హైదరాబాదే.
హ్మ్.
సో సార్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అన్నారు కదా, మీరు ఒక వర్కింగ్ ఉమెన్.
అవును. హ్మ్.
సో మరి ఎలా ఇది బ్యాలెన్స్ అవుతుంది? ఛానల్ ఒకటి చేస్తున్నారు, సారు వర్క్ వెళ్తారు, మీరు వెళ్తారు, పిల్లల్ని వీళ్ళందరినీ ఎలా మెయింటైన్ చేశారు మేడం? మీరు చెప్తే ఈ ఇప్పుడు ఎవరైనా ఛానల్ పెట్టాలనుకున్నా లేదా వర్క్ చేసే వాళ్ళకైనా మంచి యూజ్ అవుతుంది.
అదే చెప్పాను గదా! ఏంటంటే ఇంటెన్షన్ ఉండాలనమాట. మనకు చెయ్యాలి. ఏదో ఏదన్నా <smacks lips> సాధించాలో లేకపోతే ఏదన్నా చెయ్యాలి అని ఇంటెన్షన్ ఉండాలి.
ఓకే.
ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్‌తో చేస్తే ఏదైనా చేయొచ్చు. టైం అనేది వచ్చేస్తది. అదే వచ్చేస్తది. ఇంకా మనం ఏం వెతకక్కర్లేదు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేసుకోవచ్చండి. అలా మనం ఖాళీగా ఉంటే అలా గడిచిపోతుంటదనమాట. మనం మార్నింగ్ లేసి కాలం అలా గడిచిపోతాయి.
కాలం.
ఎన్ని సంవత్సరాలైనా గడి గడిపేయొచ్చు కూడా. పొద్దున్న లేసిన తర్వాత ఏం చేశామని పడుకునేటప్పుడు అనుకోవాలి. ఏం చేశాం ఈరోజు మార్నింగ్ నుంచి ఏం చేశాం మనం? ఒకరోజు షూటింగ్ చేయలేదు, ఇంకేం చేయలేదనుకో అప్పుడు అనిపిస్తది, అవును నేను ఈరోజు ఏం చేశాను అనుకుంటా నేను.
ఓకే.
మార్నింగ్ నుంచి ఆఫీస్‌కెళ్ళొచ్చి ఫోర్, ఫోర్ థర్టీ, ఫైవ్‌కి వస్తాం కదా! వచ్చాక నేను ఏం చేశా అనుకుంటా నేను. వేస్ట్ చేయడం ఎందుకు?
ఓకే.
ఇంకా ఏదో చేయాల్సింది. అట్లా ఆలోచించుకుంటే మనకు టైం చాలా దొరుకుతది.
మీరు అలా నైట్ పడుకునేటప్పుడు ఆలోచించుకుంటారా?
<laughs> ఖచ్చితంగా అనుకోవాలనమాట. ఆ రోజు ఈరోజంతా వేస్ట్ అయిపోయింది. నేను ఏం చేయలేదే అనుకుంటా.
అసలు ఏం చేసాం ఈరోజు? ఓకే. మీ లైఫ్లో బాగా మోస్ట్ ఫన్నీయెస్ట్ థింగ్ ఏమైనా ఉందా మేడం? Most funny.
హ్మ్.
సో ఎప్పుడు వర్క్ ఇదే కాకుండా బాగా మోస్ట్ ఫన్నీయెస్ట్.
ఆ! ఖచ్చితంగా ఉంటది. మా అబ్బాయి అసలు మా అబ్బాయి ఇంట్లో ఉంటే ఇంకా గోల గోల, గొడవ గొడవగానే ఉంటది.
ఓకే. అయితే మీ వంటలు చేశారు కదా మేడం, బాగా వంటలు చేస్తూ ఉంటారు. బాగా రీచ్ వచ్చిన వీడియో అండ్ ఈ వంట నాకు గుర్తుండిపోయేది అనేది ఏదైనా ఉందా?
ఓకే.
ఎగ్ కాకుండా, ఎగ్ స్టార్టింగ్లో అన్నారు కదా,
హ్మ్. ఫిష్ ఆ! ఎగ్ ఒకటి, ఫిష్ ఫ్రై ఒకటి.
Fish fry.
Fish fry నాది మోస్ట్ వ్యూడ్ వీడియో అనమాట. Egg ఆహ్, fish fry most viewed video.
Okay
హ్మ్.
okay. అయితే మేడం నాకు ఒకటి అనిపించింది, చిన్నప్పటి నుంచి నిజంగా అడుగుదాం అనుకుంటున్నా, మీకు చిన్నప్పటి నుంచి వంటలు అంటే ఇష్టమా?
అదొకటి. దోస హ్మ్. చెప్పండి. ఆ! యాక్చువల్‌గా నాకు వంటొచ్చేది కాదు.
అదే అదే.
<chuckles> అమ్మ బా చేసేదనమాట. ఆహ్, నెక్స్ట్ హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా పక్కిల్లే అమ్మ వాళ్ళది. ఏదైనా అమ్మకిచ్చేసేదాన్ననమాట చేసియమని. ఆహ్, తర్వాత రాను రాను ఇంకా ఆహ్, నేను నేర్చుకున్నా.
పెళ్లి తర్వాత నేర్చుకున్నారా, పెళ్ళికి ముందే?
పెళ్లి తర్వాతనే, పెళ్లి తర్వాతనే నేర్చుకున్నా.
అయితే పెళ్లి తర్వాత అంటున్నారు కదా, ఫస్ట్ టైం మిమ్మల్ని సార్ వంట చేయమన్నప్పుడు ఏం చేశారు గుర్తుందా? ఏ వంట చేశారు అత్తవారింట్లో?
ఆహ్, హ్మ్. ఏమో. <laughs> అట్లా ఏం లే.
ఓకే. చేసినప్పుడు పోనీ కనీసం తిన్నప్పుడు వాళ్ళు ఏమన్నారు అదన్నా గుర్తుందా? మీకు రాదన్నారు కదా.
అంటే నిజం చెప్పాలంటే నాకు నేను బా చేస్తా వంట. అంటే బా చేసేదాన్ని. ఫస్ట్ నుంచి కూడా బా చేసేదాన్ని. అంటే నాకు చేయడం ఎందుకో అమ్మ అమ్మ చేసేది కదా! చూసేవాళ్ళం, హెల్ప్ చేసేదాన్ని. అట్లా చూసి చూసి నేను బానే వంట చేసేదాన్ని.
ఓకే. మీ పిల్లలు
స్ అంటే మా అత్తయ్య దగ్గరికెళ్ళినప్పుడు కూడా పాపం ఆవిడ కూడా ఆహ్, అసలు మాకు వంట మనిషి పెట్టి మరీ చేయించేది. నేను ఆఫీస్‌కెళ్తాను, జాబ్ చేస్తాను అనేసి అక్కడికెళ్ళినప్పుడు కూడా ఆమె కూడా వంట చ- వంట మనిషిని పెట్టి మరీ వంట చేయించేది. మేము వెళ్తున్నాం, మేము వెళ్తాము అనేసి. ఆహ్, తను అక్కడుండి అమ్మ హెల్ప్ చేస్తది కదా! నేను ఇక్కడొచ్చి నేను హెల్ప్ చేయాలి అని అనుకోని పాపం చేసేవాళ్ళు.
Wow! Great. Great.
ఆహ్,
So అత్తయ్య మధ్య కూడా అమ్మ లాంటి బాండింగ్ అనమాట.
ఆ!
ఓకే.
బావుండేది. మా అత్తయ్య కూడా బా చూసేవాళ్ళు.
యాహ్! సో అమ్మ నాన్న ఏం చేస్తూ ఉంటారు మేడం?
ఆ! మా ఫాదర్ టీచర్ అనమాట. Government teacher, head master retire అయ్యారు.
ఓకే.
హ్మ్.
మీరు ఒక్కలేనా?
మదర్ హౌస్ వైఫ్. లేదు, నాకిద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు.
ఓహ్ నో!
హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు మేడం?
ఆ! ము నలుగురం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి. అందుకే మా ఫాదర్ అందరిని అలా చదివించారనమాట. కంపల్సరీ ఎంప్లాయీస్ ఎందుకు అంటే ఆహ్, అన్ని మా sisters teachers, government teachers.
ఎందుకు మేడం గవర్నమెంట్ జాబ్ ఎందుకు స్పెషల్‌గా? Okay.
ఆహ్, మా ఫాదర్ అదే న నన్ను కూడా ఫార్మసీ చేయించారనమాట. ఫస్ట్ ఆహ్, ప్రొఫెషనల్ కోర్సెస్ చేయించారనమాట ఫస్ట్.
ఓకే.
మా బ్రదర్ డాక్టర్ అనమాట. ఉస్మానియాలో ప్లాస్టిక్ సర్జన్. మా ఇద్దరు సిస్టర్స్ గవర్నమెంట్ టీచర్స్. అట్లా మా ఫాదర్‌ది ఇది క్రెడిట్ అంతా ఫాదర్‌దనమాట.
Okay. Father great sir, మీరు చాలా గ్రేట్.
compulsory <chuckles> అమ్మాయిలు కంపల్సరీ జాబ్ చేయాలి.
చేయాలి.
హ్మ్. ఏదైనా చిన్నది, పెద్దదని కాదు, జాబ్ అయితే చేయాలి. అట్లా ఫస్ట్ నుంచి మాకు అదే చెప్పారు.
ఓకే. అయితే పెళ్ళైనాక ఎప్పుడన్నా సారు బేబీస్ వచ్చాకైనా, పిల్లలు పుట్టాకైనా వద్దు ఇంకా మానేసే జాబ్ అన్నది ఏదైనా ఉందా?
హ్మ్. ఆ! యాక్చువల్‌గా హ్మ్. ఆయనకి నిజం చెప్పాలంటే జాబ్ వద్దన్నారు.
<laughs>
ఆహ్, ఒక బీహెచ్‌ఎల్‌లో జాబ్ వచ్చింది. ఆహ్, జాబ్‌కెళ్ళేది ఉంటే కూడా ఇంకా వద్దన్నారనమాట. <smacks lips> అంటే వద్దంటే ఆయనకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అయినా ఆయన నేనే కదా ఫుల్ సంపాదిస్తుంది, నువ్వెందుకు కష్టపడతావు అన్నట్టుగా అన్నారు. కానీ ఆహ్, ఇది ఈఎస్ఐలో అయితే మా నాన్న వచ్చి ఇంటర్వ్యూ చేసి జాయిన్ చేసి మరీ ఎళ్లారు.
ఓకే.
అట్లా. అంటే జాబ్ చేయాలి ఎప్పుడైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, రేపెప్పుడైనా అం- ఆ- ఆడవాళ్ళకి ఇబ్బంది, <smacks lips> అమ్మాయిలు ఇబ్బంది పడొద్దు. మా ఊర్లో అయితే సగం ఊరు టీచర్స్.
సగం ఊరు టీచర్స్.
సగం ఊరు టీచర్స్ అన్నమాట.
అమ్మో! ఏ ఊరు మేడం ఒకసారి వెళ్ళి నేను కనుక్కో.
<laughs> ఆహ్, ధర్మాజ్‌పేటని సిద్దిపేట దగ్గర.
ఓకే.
దుబ్బాక, ధర్మాజ్‌పేట్.
సో డాక్టర్ అందరూ చదువుకున్న వాళ్ళేనా మేడం?
హ్మ్. అందరూ చదువుకున్న వాళ్ళే ఇంట్లో.
మొత్తం రిలేటివ్స్, ఫాదర్స్ అందరూ. సో గ్రేట్, చాలా బ్లెస్డ్ ఫ్యామిలీ మీదైతే.
<chuckles>
సో ఇంట్లో ఎవరికైనా ఏమైనా అత్తయ్య గారు ఉన్నారు.
ఆ!
So
అంటే లేరు. ఆమె చనిపోయారు. ఇప్పుడు మా Brother doctor.
okay.
మా తమ్ముడు ఉస్మానియాలో ప్లాస్టిక్ సర్జన్ అనమాట.
Okay. సో అదే సాడెస్ట్ మూమెంట్ ఏమో ఇంట్లో.
హ్మ్. <chuckles> మా అత్తయ్య చనిపోయిన తర్వాతనే ఛానెల్ స్టార్ట్ చేశా నేను.
ఓకే. ఎన్ని ఇయర్స్ అవ్వచ్చు మేడం?
టూ థౌసండ్ ఫిఫ్టీన్‌లో చనిపోయారు. హ్మ్. సిక్స్‌టీన్ సిక్స్‌టీన్‌లో మా మామయ్య చనిపోయారు.
ఓకే. ఓ నో.
అట్లా.
అమ్మ నాన్న ఉన్నారు.
ఆ!
సో మీరు ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏమైనా అవార్డ్స్ రావడం కానివ్వండి, ఇలాంటివి ఏమన్నా?
ఏపీను ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చింది. వచ్చిన social media influencer awards, Telangana ఆహ్, Telangana government నుంచి కూడా అవార్డ్స్ వచ్చినాయి.
ఓకే. మంచి అచీవ్మెంట్ ఈ రెండు. ఇంకా మేడం రీసెంట్గా మీరు ఒక అవార్డు కూడా తీసుకున్నారు కదా, సో అది దేనికి Base madam?
అవును. సోషియోవుడ్ అని ఆహ్, చేశారు. ఆహ్, అంటే సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ అవార్డే అన్నమాట. అంటే ఆహ్, హైయెస్ట్ సబ్‌స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చారు అవార్డ్స్.
ఓకే.
ఓకే.
అయితే నాకు ఒక డౌట్ ఉంది మేడం. నార్మల్గా సెలబ్రిటీ అయిపోగానే సో ఇలా చా టెన్ కే ఉన్నా హండ్రెడ్ కే ఉన్నా ఇప్పుడు ఎలా ఫీల్ అయిపోతున్నారంటే we are celebrities.
ఆ!
So then వాళ్ళ బిహేవియర్ కూడా చేంజ్ అయిపోతుంది.
<chuckles> హ్మ్.
అండ్ నేను మీవి పాస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి చూశాను. అండ్ వంటలు ఏదైనా కావాలంటే కొట్టంగానే మీది వచ్చేదన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు సేమ్ అలానే ఉన్నారు.
<chuckles>
మీరేమంటారు మేడం? మీకేమైనా అనిపిస్తుందా ఇలా మనం చూసినప్పుడు సోష చాలా ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా, అలాంటివి చూసినప్పుడు మీకు ఏమైనా చెప్పాలనిపిస్తుందా ఏంటి ఇదంతా అలా అని?
అంతే. అంటే అవసరం లేదు అంత. <smacks lips> ఆహ్, మనం ఏది చూపించాలో అంతవరకే చూపించాలి. ఆహ్, ఎందుకో మరి అంటే చూసే జనాలకి నచ్చుతుంది గదా!
ఎస్.
ఆహ్, మామూలుగా మనం పర్సనల్స్ అవి ఎక్కువ చెప్తే ఎక్కువ వెళ్తున్నాయి వీడియోస్.
అవును.
ఆహ్, ఇప్పుడు కుకింగ్ అంటే పర్లేదండి. ఎందుకంటే అందరికీ అవసరం కాబట్టి అందరూ చూస్తున్నారు. మామూలుగా ఏవైనా కుకింగ్‌లో గూడా చాలామంది అంటే పర్సనల్ విషయాలు ఎక్కువ షేర్ చేసుకుంటే ఎక్కువ వెళ్తున్నాయన్నమాట అవి. అంత అవసరం లేదేమో అంటే మనం సోషల్ మీడియాలో అంత ఎక్కువ ఇన్ అవ ఉండక్కర్లేదు అని నాకైతే అనిపిస్తది.
Okay.
ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే బెటర్ అనిపిస్తది.
Okay.
<chuckles>
The way me dressing style కూడా చక్కగా ఉంటుంది. చీర కట్టు కూడా చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎలా అంటే ఏదో ఒక పాట ఎక్స్పోజ్ అవుతేనే మనము బాగా రీచ్ అవుతాం అనే ఒకటి, లైక్ యాజ్ ఎ యాంకర్గా నాకు అది కూడా నచ్చదు.
హెల్త్. యెస్. యెస్. అవునవును. హ్మ్.
మిమ్మల్ని చూసినప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, తెలుగుతనము ఉట్టిపడినట్టు అంటాం కదా, సో అలా అనమాట.
<giggles>
మీకు చిన్నప్పటి నుంచి శారీస్ అంటే ఇష్టమా మేడం?
హ్మ్. శారీస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరేమో నాకు తెలిసి.
<laughs> కంఫర్టబుల్ ఉండదు ఉండదు అంటారు.
కాకపోతే అంత ఎక్కువ కంఫర్ట్ ఉండదు. అది తెలుసు గానీ ఇష్టం. శారీస్ అంటే ఇష్టము.
శారీస్ అంటే ఇష్టం.
ఎక్కువ కంఫర్ట్ ఉండదు. నా మామూలుగా చుడిదార్సే ఎక్కువ ఏసుకుంటుంటా నేను గానీ.
ఓకే.
<chuckles> ఆ!
శారీస్ కానీ కంఫర్ట్ మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తది.
యా.
ఎవ్వరైనా శారీ ఎవ్వరు కట్టినా బావుంటదండి. లావు, సన్నగా అట్లా అని కాదు. శారీ ఎవ్వరు కట్టినా సూట్ అవుతది నాకు తెలిసి. నేనైతే అనుకుంటా. ఎవ్వరు కట్టినా సూట్ అవుతది.
<chuckles> ఓకే. అయితే మీరు చేసే వంటల్లో డైట్కి సంబంధించినవి కూడా ఏమన్నా చేస్తూ ఉంటారా?
ఆ! చాలా ఉన్నాయండి. ఉన్నాయి. ఓట్స్‌తో ఆహ్, రాగి పిండితో చాలా ఉన్నాయి.
లైక్ ఇంకేమన్నా అచీవ్మెంట్స్ ఉన్నాయా మేడం?
అంటే నేను ఆహ్, తెలంగాణ టుడేలో ఆర్టికల్స్ రాసానండి. ఒక సెవెంటీ ఫైవ్ ఆ!
ఆర్టికల్స్ కూడా?
ఆర్టికల్స్ రాసాను.
అంటే మేడం మీరు అసలు ఖాళీగా ఉండరా?
<chuckles> ఖాళీగా ఉ అదే అనిపిస్తుంది.
<laughs>
టైమ్ వేస్ట్ అనిపిస్తుంది నాకు. టైమ్ ఎందుకు వేస్ట్ చేయాలనిపిస్తది.
ఓహ్! మేడం జాబ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక వీడియో, లేకపోతే ఇంకా ఖాళీగా ఉన్నా అంటే ఆర్టికల్స్ రాస్తా అంటున్నారు.
<chuckles>
ఇంకేమున్నాయి మేడం మీ దగ్గర?
ఇం ఇంకా అంటే తెలంగాణ టూరిజం నుంచి మనకి ఫారినర్స్ వస్తుంటారు. ఇప్పుడు కరోనా నుంచి కొంచెం తగ్గారు గానీ అంతకుముందు ఫారినర్స్ వస్తారనమాట.
ఓకే.
అంటే వాళ్ళు మన హైదరాబాదీ ఫుడ్ ఎట్లా, బిర్యానీ ఎట్లా నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి నా ఛానెల్‌లో. బిర్యానీ ఎట్లా వండాలి అని వాళ్ళు నేర్చుకోవడానికొస్తారనమాట.
ఓకే.
అంటే మన కల్చర్ ఆహ్, ఇండియా కల్చర్ ఎట్లా ఉంటది?
వావ్!
వాళ్ళ క్యూరియాసిటీ ఉంటది గదా!
హ్మ్.
అసలు ఇండియాలో డిఫరెంట్ మనది వేరు.
హ్మ్.
ఆహ్, మన ఫ్యామిలీ అది వేరు గదా!
హ్మ్.
చూడ్డానికి వస్తుంటారనమాట వాళ్ళు. హ్మ్.
ఓకే.
ఒక నాలుగు, ఐదు వందల వరకు వచ్చారు. ఫారినర్స్ వచ్చారు.
హ్మ్. ఓకే మేడం. అయితే ఆహ్, ఇప్పుడు ఇంత మీరు సంపాదిస్తున్నారు. అండ్ యూట్యూబ్ నుంచి కూడా కొంచెం వస్తూ ఉంది. మనం బయటకెళ్ళినప్పుడు ఎవరికైనా డొనేట్ చేయాలి అనంటే చాలా వరకు ఎలా అన్- ఎలా ఉంటుందంటే మనకొస్తుందిగా చాలు అనేవాళ్ళుంటారు. అండ్ పైనకి ఎక్స్‌పోజ్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇస్తున్నామని వీడియోలు తీయడము ఇలాంటివి ఉంటూ ఉంటాయి అన్నమాట.
ఆ! అలాంటిదేం లేదు. అంటే మా హస్బెండ్ ఒక చెప్పాను గదా! ఎన్నో ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ రన్ చేస్తున్నారనమాట.
ఓకే.
అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అది.
Okay.
దానికి నేనే డొనేట్ చేస్తుంటా అనమాట మొత్తం.
Wow! Great, great, great madam. <chuckles> So, ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది మేడం?
అది అంటే నా ఆ ఫీలింగ్ నాకు తెలుసు. నా అందరికి చెప్పాలనైతే ఏం అట్లా ఎప్పుడు చెప్పలేదు.
హ్మ్. పర్లేదు మేడం. ఇప్పుడు మీరు చెప్తే మిమ్మల్ని చూసి ఇంకొక నలుగురు రావచ్చు కదా!
<chuckles> మనది మనం ఒక్కరమే కాదు కదా! మనతో పాటు అందరూ బావుండాలి.
హ్మ్.
ఆహ్, ఆ ఫీలింగ్ డిఫరెంట్ అనిపిస్తదనమాట.
ఓకే.
అదే.
సో, ఇప్పటికన్నా గుర్తొచ్చిందా మేడం ఫన్నీయెస్ట్ థింగ్ ఏంటో?
ఆహ్, అంటే చిన్నప్పుడు మా బాబుకి మటన్ అంటే ఇష్టం. పాపకి చికెన్ అంటే ఇష్టమనమాట.
ఓకే.
మటన్ చేసినా, చికెన్ చేసినా తనకు పెట్టేటప్పుడు దానికి చెప్పేదాన్ని ఇది మటన్ అని, వీడికి చెప్పేదాన్ని ఇది చికెన్ అని అనమాట. అట్లా చెప్పేసి తినిపించేసేదాన్ననమాట.
ఓకే. <chuckles>
అది ఓకే. నా నేను పెడుతున్నాను అని తినేవాళ్ళు.
ఓకే. రీసెంట్‌గా తీసుకున్న పేమెంట్ గుర్తుందా మేడం? రీసెంట్‌గా.
వస్తుంది యూట్యూబ్ ఆహ్, ఫేస్‌బుక్ కలిసి ఒక టూ థౌసండ్ డాలర్స్ అట్లా వస్తది.
నేను లెక్కల్లో చాలా Weak madam.
<laughs> కోవిడ్‌లో బాగొచ్చింది.
<laughs> యెస్. అంటే అప్పుడు అందరూ ఇంట్లోనే ఉండేవారు కదా!
ఆ! ఉండారు గదా!
యెస్.
బాగొచ్చింది.
మాకు కూడా కొన్ని టిప్స్ చెప్పొచ్చు కదా మేడం.
<laughs>
ఎలా చేయాలి? ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి ఛానెల్‌ని అని. సో
ఏం లేదండి. కన్సిస్టెన్సీ ఒకటి. మనం డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేయడము. ఇప్పుడు నా దాంట్లో హ్మ్, ఏంటంటే ఇన్‌స్టంట్ రెసిపీస్ ఎక్కువుంటాయి.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇన్‌స్టంట్ మళ్ళీ ఇంకోటి ఆహ్, left over food, left over ఫుడ్‌తో ఏం చేయొచ్చు అని.
ఓకే.
బ్యాచిలర్ రెసిపీస్ అంటే బ్యాచిలర్స్ ఈజీగా ఎలా వండుకోవాలి అని. అట్లా అలాంటివి చేసుకుంటే వచ్చేస్తారు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయింది. ఛానెల్స్ అంటే అసలు మనం ఆహ్, చెప్పలేనంత అస్సలు తెలియట్లేదు.
అమ్మో! అసలు ఏం సెర్చ్ చేయాలో కూడా యూట్యూబ్‌లో తెలియట్ల అంత. హ్మ్.
అంత అంతమందొచ్చేసారు. అంత పెరిగిపోయింది. కొంచెం క్వాలిటీగా చు చేస్తే చూస్తారండి. మేమైతే అసలు క్వాలిటీకి ఎక్కడా తగ్గమనమాట.
హ్మ్. ఓకే.
ఎడిటింగ్‌లో అయినా, ఆహ్, షూటింగ్‌లో అయినా. ఇప్పుడిప్పుడు కొంచెం అవేర్‌నెస్ కూడా వస్తుంది గదా! మంచిగా ఉన్న వీడియోస్‌నే చూస్తున్నారు.
అవును. యెస్. ఏ ఒకవేళ ఏదైనా ఉండాలన్నా దాంట్లో ఏదన్నా ఒక స్పెషల్ ఉండాలి. అయి హ్మ్.
ఉండాలి.
అయితే మేడం మీరు కిచెన్ సెటప్ ఉంది కదా మీ దగ్గర, అంటే అది మీ రియల్ కిచెనా లేకపోతే మీరు కిచెన్ సెటప్ చేసుకున్నారా?
ఆ! ఆహ్, లేదండి. సెపరేట్ కిచెనే. సెపరేట్‌గానే దానికి స్పెషల్‌గానే.
ఓకే. ఆ థాట్ ఎందుకు వచ్చింది మేడం? నార్మల్‌గా అందరూ కిచెన్‌లోనే వంటలు అంటే కిచెన్‌లోనే చేస్తారు కదా! మీరెందుకు సెపరేట్‌గా చేశారు?
అంటే ఎందుకోండి అది అది వేరే ఇంక నాకు అన్నీ వేరేగా ఉంటాయి. అన్నీ ఆహ్, నా కెమెరా ఆహ్, కిచెన్‌లో అంటే కెమెరా, లైట్స్ పెద్ద పెద్ద లైట్స్ కదా!
హ్మ్. హ్మ్.
అవన్నీ పట్టాలి గదా! అందుకని నేను సెపరేట్‌గానే సెట్ చేసుకున్నా.
ఓకే. అయితే మొత్తం మే మీరు చాలా పెద్దదే సెటప్ ఉంది మీ దగ్గరైతే.
<chuckles> ఆ!
చాలా నేర్చుకోవాలి మేడం మీ దగ్గర నుంచి.
<chuckles>
ఓకే. Thank you madam. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఈరోజు మేడంతోటి మాట్లాడుతుంటే. ఆహ్, నేను కూడా ఇంటికెళ్ళి నాకు వంటలు రావు. సో, నేను కూడా వంటలు నేర్చుకోవాలనుకుంటా.
ఓకే.
మేడం వంటలు చూసి ఇంకా నేర్చుకోవాలి. బిర్యానీ ఎలా చేయాలనేది కూడా మేడం దాంట్లో చాలా చక్కటి రెసిపీ ఉందని కూడా చెప్పారు. సో, మేడం గురించి మీకు ఇంకేమన్నా సరే తెలుసుకోవాలన్నా, ఇంకేమన్నా వంటలు కావాలన్నా మా ఛానల్‌లో కూడా కామెంట్ చేయండి. మేడంకి నేను కూడా అందిస్తాను. ఇవాళ ఇంటర్వ్యూ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాం. మన బ్యూటిఫుల్ మేడం తోటి బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ. ఇంకో ఇంటర్వ్యూ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ఆదాన్. నమస్తే.